హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయింది. ఇప్పుడు టైం వచ్చి ఏడు అవుతుంది. మన బండి లోడ్ అయింది, నేను చూపిస్తాను. లోడ్ అయితే మనకి ఈ లోడ్ వచ్చి కొంచెం వెయిట్ ఎక్కువ పడింది. అంటే ట్వెల్వ్ ఎంఎం షీట్లు. ఇది వెయిట్ వచ్చి మనకి పంతొమ్మిది వందల కేజీలు వస్తుంది. నూట యాభై షీట్లు వేసాను. చెప్పాగా ఈ కిరాయి మనకి వెయ్యి రూపాయలు ఇస్తారు. మూడు వందలు ఆయిల్ కాలితే ఏడు వందలు మిగులుతాయి. Okay friends, bye bye friends. Hi friends, మనకి సెకండ్ ట్రిప్ అయితే పెనంలో తీసుకొచ్చాను వంద బోట్లు. మనది ఇదే ఇంకా సెకండ్ ట్రిప్. ఇప్పుడు టైం వచ్చి రెండు అవుతుంది మధ్యాహ్నం. భోజనం చేయాలా, ఇంకా ఇది దింపాక ఇంటికి వెళ్ళి భోజనం చేద్దామని చెప్పి వచ్చాను. బండి అయితే అన్లోడ్ అవుతుంది. Okay friends, bye.